సత్య అవని తన ఇంటికి వచ్చినప్పుడు తనకి తలనొప్పిగా ఉంది అనడంతో ఇక టాబ్లెట్ ఇస్తాడు. ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత అవని ఇక మత్తుగా ఉండడంతో కాసేపు పడుకుంటుంది. ఇంతలో ఇక అక్కడికి శ్రీకర్ వస్తాడు. కాలింగ్ బెల్ కొడుతూ ఉంటే సత్య వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూడగానే సత్య షాక్ అవుతూ ఉంటాడు. శ్రీకర్ చాలా కోపంగా ఇక అలానే చూస్తూ ఉంటే, ఏంటి శ్రీకర్ నా ఇంటికి వచ్చావు, నాతో ఏం పనుంది అని సత్య అడుగుతూ ఉంటే శ్రీకర్ ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అదేంటి శ్రీకర్ చెప్పు అడుగుతున్నాను కదా అని సత్య అడుగుతూ ఉంటాడు. ఇక అవని ఇక్కడికి వచ్చిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. సత్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి శ్రీకర్కి కోపం వస్తూ ఉంటుంది. నిన్నే అడుగుతున్నాను, అవని ఇక్కడికి వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. ఇక సత్య అవును వచ్చింది అని చాలా కోపంగా అనేసరికి శ్రీకర్ షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వు ఎలాగో అవనిని దూరం చేసుకున్నావు, నువ్వు తనతో ఇక కలిసి ఉండలేవు, అందుకని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని సత్య అంటూ ఉంటే ఏంటది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేను అవనికి కొత్త జీవితం ఇవ్వాలనుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. నేను అవనిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని సత్య చెప్పగానే శ్రీకర్ గుండె బద్దలైపోయినట్టుగా ఉంటుంది. ఇక చాలా షాక్ అవుతూ కోపంగా సత్య చొక్క పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని శ్రీకర్ అంటూ ఉంటే సత్య అవును నిజమే చెప్తున్నాను, అవనిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని సత్య తెగేసి చెప్తూ ఉంటాడు. ఇక గదిలో అవని పడుకుని ఉంటుంది. మరి శ్రీకర్ అవనిని తప్పుగా అర్థం చేసుకుంటాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.